నా తురకా గణేష్ సన్నాపు రామాంజనేయులు.
ఏం చేస్తూ ఉంటారు?
నేను టాపింగ్ చేస్తాను.
ఎట్లా ఉన్నాయి పనులు? బాగానే ఉన్నాయా?
పనులు బాగానే ఉన్నాయన్న.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, సంవత్సరం అవుతుంది పరిపాలన, ఎలా అనిపిస్తుంది మీకు?
నాకైతే అన్న జగన్ ప్రభుత్వం లేదు, ఇసుక లేదన్న. ఈ ప్రభుత్వం వచ్చినాక రెండు వేలకే టాటన్నర ఇసుక వస్తుందన్న. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే ఎనిమిది వేలు ఏడు వేలు, అది కూడా దొంగచాటుకి ఇసుక కొనుక్కోవాల్సిన రాజకీయం అది. ఈ రాజకీయంలో అలా లేదన్న, రెండు వేలకి టాటన్నర ఇసుక వస్తుంది.
పనులు అయితే బాగా దొరుకుతున్నాయి అంటావు.
పనులు అయితే బాగా జరుగుతున్నాయి. అది కాకుండా మా నా మంగళగిరిలో మేము పుట్టి పెరిగింది మంగళగిరి ప్రకాష్ నగరం. కాకపోతే ఏంటంటే శ్రీకాకుళం నుంచి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ బాగా బతుకుతున్నారు.
శ్రీకాకుళం మన రాష్ట్రమే కదా,
మన రాష్ట్రమేనన్నా, కాకపోతే ఆ ఊరు నుండి ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు కదా. దానికి
మన రాష్ట్రం వాళ్ళని కూడా మనం సహాయం చేసుకోకూడదా?
మనం సాయం చేస్తున్నాం కదన్నా. అదే వేరే ఊరు వాళ్ళు అయితే, వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు అయితే పంపించారు.
ఇప్పుడు వేరే రాష్ట్రం అని చెప్పామనుకుంటే అనుకోవచ్చు, అది మన రాష్ట్రంలో వాళ్ళే కదా వాళ్ళు, ఒక జిల్లా నుంచి వేరే జిల్లాకు రాకూడదా?
ఒరిస్సా ఓకే, ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు కూడా బతుకుతున్నారు. వాళ్ళని కూడా మనం కాదని తోయకుండా వాళ్ళని కూడా మనలాగే చూసుకుంటున్నాం.
అయితే ఇప్పుడు వాళ్ళు వద్దంటావా నువ్వు?
ఒడిశా వాళ్ళు వచ్చారన్న, కాకపోతే ఏంటంటే జరిగేది ఏంటంటే మన వాళ్ళకే పనులు లేక కొట్టుకుంటున్నారు. ఇంతకుముందు ఏది జగన్ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒడిశా వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకు కూడా పని చెప్పే స్థితికి వెళ్ళిందంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన పని అది.
ఓన్లీ పవన్ కళ్యాణ్ గారేనా?
పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఈసారి టీడీపీ లేదు. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళింది పవన్ కళ్యాణ్ గారే. ఏమనం ఆపేసినా, రోడ్డు మీద వెళ్ళి కారు షో ఆపేసినా కానీ పాదయాత్రతో వెళ్ళి వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి మరీ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారంటే మంగళగిరిలో లోకేష్ గారు చేసింది చేశారు. కాకుంటే పవన్ కళ్యాణ్ లేకుంటే ఈసారి టీడీపీ లేదు.
పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్ అంటావా?
గేమ్ చేంజర్ కాదు, యూత్కే చేంజర్.
అయితే పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి గెలిచారు, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, మొత్తం ఎలా చేస్తున్నారు పనులు? బాగానే చేస్తున్నారా?
పవన్ కళ్యాణ్ గారు డిపార్ట్మెంట్లో ఉన్నా లేకపోయినా కానీ, ఐదు సంవత్సరాలు ఓడిపోయినా కానీ సొంత ఇల్లులు పల్లులు అన్నీ అమ్ముకొని కూడా ప్రభుత్వానికి పెట్టారు. పార్టీలో లేకపోయినా కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత ప్రజలకు పెట్టారు, రైతు ప్రజలకు పెట్టారు.
ప్రభుత్వానికి పెట్టారా, ప్రజలకు పెట్టారా?
ఆయన ఇప్పుడు ఆయన పెట్టిన సొమ్ము అంతా కానీ ఆయన సొంత డబ్బులే పెట్టారు కానీ పార్టీ పరంగా ఏం పెట్టలేదు అతను. అతను లేకపోతే ఈసారి టీడీపీ లేదన్న.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బాగా బిజీగా ఉన్నారు, మరోపక్క ఆయన సినిమా బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆయనకి సినిమాలు మిస్ అవుతున్నారా ఏమైనా?
సినిమా మిస్ అయినా కానీ పర్వాలేదన్న. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పారు, పార్టీని పోషిస్తానికి సినిమాలు తీస్తా అని చెప్పారు. అదే పరంగా సినిమా కూడా తీస్తున్నారు. రెండు రాజకీయం చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు ఆయన.
మీరు రాజకీయంగా ఆయనకి ఫ్యానిజం చేస్తున్నారా, సినిమాల పరంగా చేస్తున్నారా?
నేను రాజకీయంగానే పేదలకి డబ్బు పెట్టాడు, సొంత డబ్బు, తన సొంత డబ్బు పెట్టారు, బయట వాళ్ళ డబ్బు పెట్టలా.
రాజకీయంగా. ఓకే,
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు లేకపోతే నరేంద్ర మోడీ కూడా రాడు.
అవును.
నరేంద్ర మోడీకి సీట్లు ఇచ్చిందే పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏంటంటే నా ఫ్యాన్ అని నేను చెప్పుకోను, ఆయన చేసిన మంచితనం ఆయన అట్లా ఉంది.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంత ముందులాగా ఎక్కువగా వాడి వేడిగా మాట్లాడట్లేదని చెప్పి కొంతమంది అంటున్నారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి మరి?
ఈ వైసీపీ వాళ్ళు కొడాలి నాని, పేర్ని నాని వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు.
అవును.
తిట్టినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, మరి ఆయన తిట్టకుండా ఎందుకని సైలెంట్గా ఉన్నారంటే, మనకు కావాల్సింది ప్రజల మంచితనం, రౌడీజం మాకొద్దు అన్న ఒక అభిప్రాయంతో ఆయన రౌడీజంగా మారట్లేదు. ఆయనకున్న పలుకుబడికి ఆయన రౌడీ షీటర్ కూడా చేయొచ్చు, కానీ చేయట్లేదంటే ప్రజల మీద ఉన్న నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు మన రాష్ట్రానికి పరిమితం అని చెప్పి అనుకున్నాము. ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నారు, తమిళనాడు వెళ్తున్నారు, అన్ని చోట్ల వెళ్తున్నారు. ఏంటి మరి?
అన్నిటికి వెళ్తారన్న, దేవుడు కదా, అన్ని ఊర్లకి వెళ్తారు.
అంటే పాన్ ఇండియా పొలిటీషియనా?
పాన్ ఇండియా పొలిటీషియన్ కాదు, దానికంటే ఎక్కువ, ఇంకా నేషనల్ ఇండియా కంటే ఎక్కువ.
ఇంకా ఎక్కువే.
మా దేవుడు ఎక్కడున్నా దేవుడేనన్నా. కానీ గెలిచాడనేసి ఊరికే ఉండలేదుగా. వాళ్ళ అన్నయ్య నరేంద్ర మోడీని కలవలేకపోయాడు. పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీని షేకండ్ ఇచ్చి మరీ తీపిచ్చారు ఫోటో.
ఓకే.
వాళ్ళ అన్నయ్య గారు అంతకుముందు ప్రజా ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. వాళ్ళ అన్నయ్య గారి లాగా సీట్లు అమ్ముకొని పారిపోలేదుగా మా దేవుడు.
పొత్తు పెట్టుకున్నారుగా.
సీట్ పొత్తు పెట్టుకున్నాము పొత్తు పెట్టుకున్నాము అంటే అసలు చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకోకపోతే ఇప్పుడు పక్కా మా పవన్ కళ్యాణ్ గారే సీఎంగా ఉండేవాడు.
పవన్ కళ్యాణ్ అయ్యేవాళ్ళ లేకపోతే జగన్ అయ్యేవాళ్ళ?
జగన్ ఐదు వేల కోట్లు సొమ్మని నాకు ఐదు వేల కోట్లు పెట్టాడు బిల్డింగ్ కట్టుకుంటాం అవసరమా, జనాలు తాకడ పెట్టుకొని.
ఏది రిషికొండ?
రిషికొండ బీచ్ నా రిషికొండ బీచ్లో కట్టుకున్నారయ్యా, కట్టుకోమను బాధం లేదు కదా.
ఓకే.
ప్రజలు ప్రజల్ని వేరే దేశాన్ని తాకడ పెట్టా కట్టుకునేది
ఎవరు తాకట్టు పెట్టారు?
జగన్.
ఎవరికి తాకట్టు పెట్టారు? ఏ దేశానికి తాకట్టు పెట్టారు?
సెంట్రల్ రైల్వేకి పెట్టారు మనందరినీ.
సెంట్రల్ రైల్వేగా ఏది పెట్టారు?
నరేంద్ర మోడీ గారు ఉన్నారు ఇప్పుడు, ఆయన ఉంటే మనకి డబ్బు వస్తుంది అనేసి ఆయన్ని పొత్తు కలుపుకున్నారు. లేకపోతే కలుపుకున్న వాళ్ళం కాదు. కానీ మనం
అసలు వాస్తవంగా మొన్న జరిగినటువంటి దాంట్లో ఇరవై ఒక్క సీట్లే తీసుకున్నారు. ఇంకా ఎక్కువ తీసుకుంటే ఇంకా ఎక్కువ గెలిచే వాళ్ళ?
ఇంకా ఎక్కువ వస్తాయి కూడా, రాకుండా ఆగింది ఎందుకంటే కొద్దిగా పోటీ కొద్దిగా తక్కువ జరగడం అయింది, కొద్దిగా అమౌంట్ గురించి.
ఈసారి మరి సింగిల్కి వెళ్తారా? ఈసారి మరి సింగిల్కి వెళ్తారా?
సింగిల్గా వెళ్తాం మేము,
పవన్ కళ్యాణ్ గారేమో నేను కూటమిలోనే ఉంటామని చెప్పి అంటున్నారు, మీరేమో సింగిల్గా పోతారని చెప్పి అంటున్నారు.
మేము సింగిల్గానే వెళ్తాం, పార్టీ తరపునే కాదు ఏ తరపున సింగిల్గానే వెళ్తాం. ఈసారి కూటమిలో ఉండదు, పొత్తు ఉండదు.
ఉండదా? పొత్తు ఉండదు. ఆయన ఒక పక్క పొత్తు ఉండిద్దని చెప్పి అంటున్నారు కదా,
ఈసారి ఈసారి వచ్చేది పక్కా పవర్ స్టారే, సీఎం కూడా ఆయనే, పొత్తు ఏం ఉండదు.
సీఎం కూడా ఆయనే. పవన్ కళ్యాణ్ గారేమో చంద్రబాబు నాయుడు గారు మీరే సీఎంగా ఉండాలని చెప్పి అంటున్నారు, మీరేమో పవన్ కళ్యాణ్ సీఎంగా కావాలనుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారు అనేది ఏంటంటే, ఇతను పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లేరు కదా. కాకపోతే ఈసారి జరిగేది ఏంటంటే పక్కాగా పొత్తు ఏముండదు.
మీ మీరు ఆ మాట అంటున్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏమంటారంటే మేము లేకపోతే ఆ సీట్లు వచ్చే కాదు కదా అని చెప్పి అంటారు. మరి దాని పట్ల మరి మీ అభిప్రాయం ఏంటి మరి?
పవన్ కళ్యాణ్ లేకపోతే ఈసారి టీడీపీ లేదు. నా అభిప్రాయం అయితే అదే.
ఓకే,
హెలికాప్టర్లు ఆపేసినా, విమానాలు ఆపేసినా, కార్లు ఆపేసినా కానీ రాజమండ్రి జైల్లోంచి తీసుకొచ్చారు ఎవరో పవన్ కళ్యాణ్ గారు. ఎవరినో ఒక రూపాయి కూడా అడగలేదు. మరి ఇప్పుడు ఆయన లేకపోతే మరి ఆయన ఎట్టా గెలిచారు?
మరి జన సైనికులు పనులు జరుగుతున్నాయా బాగానే ఇప్పుడు?
జనసేన తరపున అయితే పనులు అయితే ఏ పని ఆగదు, ఏ పని ఆగదు.
మొత్తం బాగానే ఉందంటారు.
Excellent, super. Janasena లేకపోతే ఈసారి రోడ్డు మీద చేపలు వేసుకొని పడుకోవాల్సి వచ్చేది జగన్ వచ్చి ఉంటే.